Hi friends, welcome to my channel Midhu super kitchen. First అయితే వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా హెల్దీ హెల్దీ అయిన బెల్లం కొబ్బరి లడ్డు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం రండి. ఒక ఫ్రెష్ అయిన ఒక కొబ్బరి తీసుకొని కొట్టుకున్నాను. దాన్ని అయితే చిన్న చిన్నగా తురుముకున్నాను. తురిమి ఒక కప్పు పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అలాగే ఒక కప్పు నిండా బెల్లం కూడా వేసుకున్నాను. పొడి పొడిగా ఉన్న బెల్లం వేసుకుంటే లేట్ అవుతుంది అనేసి కరగడానికి నేనైతే ఇలా సాఫ్ట్గా ఉన్న బెల్లమే వేసుకొని ఒక టీ స్పూన్ వరకు అయితే వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు బెల్లం మొత్తం కరగనివ్వాలి. ఇలా కలుపుతూనే ఉండాలి. ఇది చాలా అంటే చాలా హెల్దీ, చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇక ఇలా కరుగుతూ ఉండాలి, లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అప్పటి మన అమ్మమ్మలు నానమ్మలు అయితే ఇలానే తినేవాళ్ళు. మా అమ్మమ్మ కూడా ఇలానే చేసేది బెల్లం కొబ్బరి లడ్డు, చాలా బాగుండేది టేస్ట్ అయితే. చూడండి, ఫస్ట్ ఒక దాంట్లో కొంచెం వాటర్ తీసుకొని కొంచెం బెల్లం వేసుకోవాలి. ఇగో ఇలా చేశాను, ఇంకా రాలేదన్నమాట. ఇలా లడ్డులాగా రావాలి, అప్పుడే పాకం వచ్చినని అర్థం. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి వేసుకున్నాము. చూడండి, కొంచెం కూడా కదలకుండా ముద్దలాగా వస్తుంది కదా, పాకం అయితే వచ్చేసింది అన్నట్టు. ఇలా రావాలి పాకం, ఇలా వస్తే సరిపోతుంది, లేదంటే బాగా ముదురుగా వస్తుంది. ఇప్పుడైతే కొబ్బరి తురుము వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇగో ఇలా అవుతుంది కదా. అలాగే లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం సేపు అది దగ్గర పడేంత వరకు అయితే ఉడకనివ్వాలి. దగ్గరికి వచ్చేయాలి, అంతసేపు అయితే ఉడకనివ్వాలి. ఇప్పుడు లైట్గా సాల్ట్ వేసుకోవాలి. ఏ స్వీట్లోనైనా సాల్ట్ వేసుకుంటే చాలా బాగా వస్తాయి టేస్ట్. ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు అయితే ఇలాచీ పౌడర్ వేసుకున్నాను.
ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది. కరెక్ట్గా టెన్ మినిట్స్లో రెడీ అవుతుంది కొబ్బరి లడ్డు అయితే. పిల్లలకు కూడా చాలా హెల్తీ అన్నమాట, ఇష్టంగా తినేస్తారు. ఒకసారి తిన్నామంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగా వచ్చింది టేస్టు. ఇక ఇలా అప్పుడప్పుడు కలుపుతూనే ఉండాలి. ఇలా పొంగులాగా వస్తుంది కదా, అది దగ్గరికి వచ్చేంత వరకు అయితే అలానే ఉంచాలి. ఇప్పుడు అయితే మనం ఒక స్పూన్ వరకు, చిన్న స్పూన్ వరకు అయితే నెయ్యి వేసుకోవాలి. లాస్ట్లో నెయ్యి వేసుకోవాలి. వేసుకొని అలా కలుపుతూనే ఉండాలి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా పెట్టాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చూడండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని ఆరనివ్వాలి. అది మొత్తం చల్లారిన తర్వాతనైతే ఇలా చేతికి నెయ్యి రాసుకొని ప్లేటుకు కూడా కింద నెయ్యి రాసి పెట్టుకోవాలి. పెట్టుకొని అయితే ఇలా రౌండ్గా మనకు కావాల్సినంత సైజులో చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది బయట పెడితేనైతే తొందరగా మెల్ట్ అవుతుంది, అందుకనేసే కొంచెంసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, చాలా గట్టిగా అవుతుంది. చూడండి ఎంత బాగా వచ్చాయని. ఓకేనా ఫ్రెండ్స్, మరి మన వీడియో నచ్చిందా? మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నెక్స్ట్ వీడియోతో వచ్చేస్తాను. Bye bye.